Welcome to DY news.
BJP గెలిపే లక్ష్యంగా నేడు బైక్ ర్యాలీ. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని జుక్కల్ నియోజకవర్గంలో నిజాం సాగర్ చౌరస్తా నుంచి పిట్లం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, పార్లమెంటు అభ్యర్థి బీబీ పాటిల్, జిల్లా అధ్యక్షురాలు అరుణతార, జిల్లా ప్రధాన కార్యదర్శి కాలకుంట్ల రాము, జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు అశోక్ రాజ్, మండల అధ్యక్షుడు అభినయ్ రెడ్డి మరియు నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. సమావేశంలో ముఖ్య అతిథి మాట్లాడుతూ ఈసారి జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించి ఓట్లు అడగాలని కోరారు.
అయినా 100 రోజులు అవుతుంది, ఎందుకు ఓడిపోయినా ఎందుకు ఓడిపోయినా ఎందుకు ఓడిపోయినా అర్థం కాకొచ్చింది. అయినా దమ్మని పొద్దుగల్లేసి చేసేసరికి ఓల మీద బట్ట కాల్చి మీదేస్తే అయిపోతుందని ఓడిపోవడానికి బీబీ పాటిల్ వాళ్ళ కుటుంబం సభ్యులు కారణం అని చెప్పి బట్టకాల్చి మీదేసే ప్రయత్నం చేసింది. ఒక ఫ్యాక్ట్ నిజమేనంటే మద్నూర్లో లీడ్ వచ్చింది, జుక్కల్లా లీడ్ వచ్చింది, బిచ్కుందలా లీడ్ వచ్చింది, పటేల్ చుట్టాలంతా ఈడుంటేనే కదా లీడ్ వచ్చింది నీకు. నిన్ను కథం పెట్టింది కదా, నిన్ను కథం పెట్టింది పిట్లం మండల్లా, నిన్ను కథం పెట్టింది నిజాం సాగర్ మండల్లా. ఎందుకు బట్టకాల్చి మీరేస్తున్నావు హనుమంత్ షిండే? ఎన్ని వందల సార్లు బీబీ పటేల్ గారు ఎంత గొప్పవారని నీ నోటకెళ్ళి చెప్పినావు. అది నోరు హుసేన్ సాగర్ మోరే అది. ఎన్ని వందల సార్లు చెప్పినావు. హైవే తెచ్చిండు, కేంద్రీయ విద్యాలయం తెచ్చిండు, మద్నూరుకే ఈ హైవే తెచ్చిండు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల బతుకులు బాగుపడ్డాయి బీబీ పాటిల్ ద్వారా అని కొన్ని వందల సార్లు నేనే నువ్వు చెప్పినావు. మన మనిషి అది. అసలు నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్కి ఏమని పోయినావు? రాజ్యాంగబద్ధంగా ఎవరైనా ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు, రిజర్వేషన్ ఉన్న దగ్గర రిజర్వేషన్ చేసుకుంటారు. కానీ నువ్వేం చెప్పినావు? లోకల్ కో బచావ్, నాన్ లోకల్ కో హటావ్. ఇప్పుడు ఆ గాలి అనిల్ కుమార్ వచ్చిండు, గాలికి వచ్చిండు ఎలక్షన్, ఆయన అదే గాలిలో పోతాడు మళ్ళా. మరి నీ పక్క కూర్చుని పెట్టుకున్నాడు లోకల్ నాన్ లోకల్? నువ్వేమో ఎలక్షన్కు పోయేటప్పుడు లోకల్కు బచావంటావు. అసలు రాజ్యాంగంలో ఎవరైనా ఏదైనా పోటీ చేయొచ్చు. సరే, నాది కాదు సిద్ధాంతం, మీరే సిద్ధాంతం అనుకో.
నువ్వు నిలబడితేనేమో లోకల్ బచావు. అదే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఇక్కడున్న ప్రజలకు సేవ చేయడానికి కోసం తప్పించి పరితపించి పనిచేస్తున్నటువంటి బీబీ పాటిల్ కాదని నువ్వు నా లోకల్కో చెయ్యని ఏ ముఖం పెట్టుకుని అడుగుతావు? నీ పక్కకు నిలబడతారు బండిలా. ఒక్కసారి నువ్వు బండిలో ఉంటే ఏమని చెప్పినావు? నాన్ లోకల్ అద్దను. మరి అదే నాన్ లోకల్కి ఎట్లా ప్రచారం చేస్తావు? సిగ్గు శరం ఉంటే మళ్ళీ ఒకసారి అట్లాంటి మాట్లాడకు. హనుమంత్ షిండే, నీకు 2 సార్లు ఎలక్షన్లో గెలిపించడానికి ఏకైక కారణం బీబీ పాటిల్ యొక్క మంచితనం మీద ప్రెస్ అయింది కాబట్టి. ఏరు దాటినాక ఓడమల్లన్న, దాటినాక బోడమల్ల అన్న అంటే ఈడ గాజులు వేసుకొని కూర్చున్నాడు వాళ్ళు లేరు. ఇప్పటికే నీ సంగతి అయిపోయింది. సచిన పామును మళ్ళీ ఎందుకు చంపొద్దని నీకు ఎక్క మాట్లాడతలే. నువ్వు ఓడిపోతందుకు కారణం ఏంటిదో తెలుసా హనుమంత్ షిండే? నీకు ఓడి చెప్తున్నాడు, పక్కకున్నాడు. నువ్వు ఓడిపోవడానికి కారణం ఏంటంటే 2004లో నువ్వు పొలిటికల్ జీవితం మొదలుపెట్టిన తర్వాత నీ ఎంబడ జేబులోకి వెళ్ళి రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకున్నావు ఏమన్నా దేపుతున్నావు ఈరోజు? కార్యకర్తలను దూరం పెట్టినావు, ప్రజల దగ్గరికి రాలేవు, దళిత బిడ్డ అయ్యిండు కూడా దళిత గలీలకు అడుగు పెట్టలే, అందుకు ఓడిపోయినావు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు నువ్వు ఎందుకు ఓడిపోయినావు ముందే తెలుసుకో. హైదరాబాద్లో నీ ఇంటికి వస్తే ఒక్కరికన్నా అన్నం పెట్టావా? ఒక్కరికన్నా అన్నం పెట్టావా? 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా బీబీ పాటిల్ సాబ్ ఆఫీస్కి పోతే కడుపు నిండా తిని వస్తావా రావా? పార్టీ చూడలే పాటిల్ సాబ్, కాంగ్రెస్ చూడలే, బీజేపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిండ్రు అంటే ఖచ్చితంగా హెల్ప్ చేసి పంపించేటువంటి నేచర్ ఉన్న వ్యక్తి బీబీ పాటిల్ గారు. మొన్న గాలి అనిల్ కుమార్ అంటాడు, ఆయనకు జహీరాబాదు అసలు జియోగ్రఫికల్ సిస్టమ్, భౌగోళికమైనటువంటి సంస్కృతి తెలియదు ఆయనకు. జహీరాబాద్, ఆందోల్, బాన్సువాడ, జుక్కల్ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లు పంచుకుంటాయి. ఇక్కడ సంస్కృతి వేరు. ఇక్కడ కర్ణాటక మాట్లాడతారు, కన్నడ మాట్లాడతారు, మరాఠీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు. ఆయన కూడా స్క్రిప్ట్ రాసిచ్చిండు. ఆ బీబీ పాటిల్ తెలుగు రాదట. బహుభాషా వ్యక్తి, కన్నడ మాట్లాడతాడు, మరాఠీ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, పార్లమెంట్లో ఇంగ్లీష్లో దుమ్ము దులిపిండు. అట్లా దులిపితేనే ఉత్తమ పార్లమెంట్ అవార్డు వచ్చింది బీబీ పాటిల్ గారికి. జహీరాబాద్ సమస్యలను పార్లమెంట్లో ఎక్కువగా చెప్పినటువంటి వ్యక్తి బీబీ పాటిల్ కాబట్టి ఆయనకు పులిస్ అవార్డు ఇచ్చారు. ఈ సంగతి తెలుసుకో. ఇప్పుడు నువ్వు తెలుగు రాదన్నావు కదా గాలి అనిల్ కుమార్, నీ మీసాలు ఇట్లున్నాయి, పోంగమ్మ షిండే గురి చేస్తాడు జూన్లో, నువ్వు చూసుకో. నీ మీసాలు ఇట్లున్నాయి, పోయేటప్పుడు గురి చేస్తాడు మా షిండే, అదైతే నాకు తెలుసు. నువ్వు తెలుగు రాదు తెలుగు అంటావు, మేము సార్తో తెలుగులో మాట్లాడతాం.
మరి నేను అడుగుతున్నా, నీకు కన్నడ వస్తుందా? మరాఠీ వస్తుందా నీకు? జహీరాబాద్ ఆందోళన చుక్కల్లా బాన్సువాడలా కన్నడ మాట్లాడతా, మరాఠీ మాట్లాడతా, నీకు వస్తుందా? 1000 ఇటు చూపిస్తే 4000 ఇటు చూపిస్తే అనిల్ కుమార్ నువ్వు తెలుసుకొని మాట్లాడు. ఎట్లాగో గాలి గచ్చిలో గాలి పోతూ ఎక్కడెక్కడ నేను మాట్లాడబోను. పెద్దలు అందరూ ఉన్నారు, ఇంకా నాకు చెప్పాలని వస్తున్నది, ఇంకా మా ముందు ముందు చెప్తాను, ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి. బీబీ పటేల్ గారి నాయకత్వం, బీబీ పటేల్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్.